Free sand policy జీవో నెంబర్ 43 విడుదల చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారికి పేదల కోసం మళ్ళీ ఉచిత ఇసుక విధానాన్ని అమలు చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారికి ఈరోజు భవన నిర్మాణ కార్మికులందరూ కలిసి పాలాభిషేకం చేసినందుకు భవన నిర్మాణ కార్మికులందరినీ అభినందిస్తున్నా. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. గతంలో జగన్మోహన్ రెడ్డి పాలనలో దోపిడీ ఇసుక పాలసీ మార్చి ఉచిత ఇసుక విధానాన్ని మార్చేసి దోపిడీ విధానం తీసుకొచ్చాడు జగన్మోహన్ రెడ్డి. 50,000 కోట్లకు పైగా దోచుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. పాలసీని అడ్డం పెట్టి అక్రమంగా దోచుకున్నారు, ఎక్కువ రేట్లకు అమ్ముకున్నాడు. ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి దోపిడీ వలన గృహ నిర్మాణం దెబ్బతింది రాష్ట్రంలో. ఓ పక్క ఇళ్ళు ఎక్కువ శాంక్షన్ చేయలేదు, మరో పక్క ఇళ్ళకి ఇసుక దొరకని పరిస్థితి, బ్లాక్ మార్కెట్లో ఇసుక కొనుక్కునే పరిస్థితి జగన్మోహన్ రెడ్డి పాలనలో చూసాం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఉచిత ఇసుక విధానం ద్వారా జీవో నెంబర్ 43 ఇష్యూ చేసినందువలన ఈరోజు ప్రజలందరికీ లబ్ధి చేకూరుతూ ఉంది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పేద ప్రజలు ఇళ్ళు కట్టుకోవడానికి ముందుకు వచ్చారు. అలాగే దీనివల్ల పేదవాడికి తక్కువ ఓన్లీ ట్రాన్స్పోర్ట్ ఖర్చుతో ఇసుక దొరుకుతూ ఉంది. రూపాయి ఖర్చు పెట్టి కొనుక్కునే పని లేకుండా కేవలం ట్రాన్స్పోర్ట్ ఖర్చులతోటి ఈరోజు ఇసుక తీసుకెళ్ళిపోతూ ఉన్నారు పేదవాళ్ళందరూ కూడా. ఈరోజు ఇసుక కార్యక్రమాన్ని, ఇసుక పేదలకి ఉచితంగా ఇసుక అందించే కార్యక్రమాన్ని కూడా వినుకొండలో ఉన్నటువంటి డంపులో ఉన్న ఇసుక పేదలకు ఉచితంగా ఇస్తున్నాము. ఈరోజు భవన నిర్మాణ కార్మికులు చాలా దెబ్బతిన్నారు వైసీపీ ప్రభుత్వంలో. చేతి నిండా పనులు లేక ఆకలి బాధలతోటి అల్లల్లాడిపోయారు భవన నిర్మాణ కార్మికులు జగన్మోహన్ రెడ్డి పాలనలో. అందుకే ఈరోజు భవన నిర్మాణ కార్మికులు పాలాభిషేకం చేశారు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారి కంటే. దాని ఉద్దేశం వాళ్ళు ఎంత ఆనందంగా ఉన్నారు ఈరోజు, చేతి నిండా పని దొరుకుతుందనే ఆనందం, పేదవాళ్ళకి ఇల్లు కట్టి పెడుతున్నాం అనేటువంటి సంతృప్తి ఈరోజు భవన నిర్మాణ కార్మికుల ముఖాల్లో ఈరోజు ఆనందం చూస్తే నాకు చాలా సంతోషం అనిపించింది. చంద్రబాబు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. చంద్రబాబు గారు ఇచ్చినటువంటి వాగ్దానాలు ఒక్కొక్కటి నెరవేరుస్తూ ముందుకెళ్తున్నందుకు ఈరోజు ప్రజలందరూ హర్షాన్ని వ్యక్తం చేస్తున్నారు, సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఈ పాలసీని సమర్థవంతంగా దీన్ని అమలు చేస్తాం. ఎన్జిటి నిబంధనల మేరకు భవిష్యత్తులో వాతావరణానికి ఇబ్బంది లేకుండా పరిస్థితిలో ఈ శాండ్ పాలసీని మేము అమలు చేస్తాం. ఎక్కడ కూడా దీంట్లో అవినీతి జరగకుండా, ఎక్కడ కూడా పేదలకు అన్యాయం జరగకుండా ఈ పాలసీని ప్రతి నియోజకవర్గంలో అమలు చేస్తాం. రాష్ట్ర వ్యాప్తంగా ఈ పాలసీ అమలు చేసే బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ప్రజలందరి సహకారాన్ని కోరుకుంటున్నాం. దీనివలన కోట్ల మంది ప్రజలకి లబ్ధి చేకూరబోతా ఉంది. అట్లాగే పవన్ కళ్యాణ్ గారు కూడా ఈరోజు అన్ని కార్యక్రమాల్లో ఉప ముఖ్యమంత్రిగా వారి సహాయ సహకారాలు అందిస్తూ గ్రామ సీమల యొక్క అభివృద్ధికి ఈరోజు పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా బాగా చేస్తున్నందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు.
ఓకేనా? చాలా సంతోషం. ఎన్నికల ముందు ఏదైతే హామీలు ఇచ్చారో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, కూటమి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా ఈ రోజున ప్రభుత్వం వచ్చిన తర్వాత నెరవేర్చుకుంటూ ఈ రోజున ముందుకు పోతూ ఉన్నారు. మరి మొన్ననే చూసాం, ఏదైతే 4,000 రూపాయల పెన్షన్ 3,000 కలిపి 7,000 ఇచ్చారు, వికలాంగులకు 6,000 ఇచ్చారు. అదేవిధంగా పూర్తి స్థాయిలో బాధల్లో ఉన్నటువంటి వారికి 10 నుంచి 15,000 ఇచ్చారు. ఈరోజు చూసినట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత ఇసుక విధానాన్ని ఈ రోజు నుంచి అమలు పరుస్తున్నారు. మరి ఈ ఇసుక వల్ల గత 5 సంవత్సరాల కాలంలో రాష్ట్రంలో ఉన్నటువంటి లక్షలాది మంది కార్మికులతో పాటు పేదవారైనటువంటి ఇల్లు నిర్మించుకుంటే వారందరూ కూడా ఇబ్బందులు పడ్డారు. వాటన్నిటిని తొలగించే విధంగా ఈరోజు మంచి నిర్ణయం తీసుకున్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, మన శాసనసభ్యులు జీవి ఆంజనేయులు గారికి మరి కార్మికుల తరపున, పార్టీ తరపున, నియోజకవర్గం తరపున ప్రత్యేకమైనటువంటి అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.